చెన్నై యొక్క గందరగోళ రోడ్లపై మురుగన్ అనే అరవై ఏళ్ల వ్యక్తి జీవితం హడావిడిగా సాగింది. ఐదు ప్రసిద్ధ రెస్టారెంట్ల యజమాని. అతను తన కష్టంతో ఒక సామ్రాజ్యాన్ని నిర్మించాడు. కాని హృదయంలో ఒక శూన్యత ఉంది. భార్య లేదు, పిల్లలు లేరు, సన్నిహిత బంధువులు ఎవరూ సమీపంలో లేరు. ఒకరోజు అతని అన్నపూర్ణ రెస్టారెంట్లో కొత్త వంటవాడు రాజు గందరగోళంలో పడ్డాడు. ఆర్డర్లు తప్పాయి. కస్టమర్లు ఇడ్లీ సిద్ధం కాకపోవడంపై ఫిర్యాదు చేయడం మొదలుపెట్టారు. రాజు చేతులు వణుకుతున్నాయి, కళ్ళు భయపడిన పిల్లవాడిలా ఉన్నాయి. తెల్ల జుట్టు, ముఖంపై ముడతలతో మురుగన్ ఒక మూలలో నిలబడి ఇదంతా చూస్తున్నాడు. ఇతన్ని ఉద్యోగంలో చేర్చడం తప్ప అని మనసులో అనుకున్నాడు. రాజు ఇంటర్వ్యూలో ఉత్సాహం చూపించాడు. ఒకరోజు ప్రపంచ ప్రసిద్ధ వంటవాడవుతానని చెప్పాడు. కాని ఇప్పుడు దోస బ్యాటర్ను పాడుచేసి సాంబార్ వేడిచేయడం మరచి అతను గందరగోళంలో ఉన్న వ్యక్తిలా కనిపించాడు. మురుగన్ ఏమీ మాట్లాడకుండా రెస్టారెంట్ నుండి బయటకు వెళ్ళాడు. అతను తన ఆడంబరమైన రెస్టారెంట్ స్వాద్రాజ్ వైపు నడిచాడు. చెన్నై హృదయంలో మెరీనా బీచ్ సమీపంలో ఈ రెస్టారెంట్ మెరిసిపోతుంది. మేనేజర్ అనిల్ మురుగన్ను చూడగానే పరుగెత్తుకొచ్చి స్వాగతించాడు. సర్, రండి. మీకు ఇష్టమైన కిటికీ పక్కన టేబుల్ సిద్ధంగా ఉంది. మురుగన్ అక్కడ కూర్చుని చుట్టూ చూశాడు. పట్టుచీరలు ధరించిన మహిళలు, కోట్లు వేసుకున్న వ్యాపారవేత్తలు, నవ్వుతూ మాట్లాడుతున్న కుటుంబాలు. ఒక క్షణం అతను తన విజయాలపై గర్వపడ్డాడు. కాని మటన్ బిర్యానీ తింటున్నప్పుడు ఛాతీలో నొప్పి, ఇది ఏమిటి అని అనుకున్నాడు. కొన్ని రోజులుగా ఈ నొప్పి వస్తోంది. కాని అతను పట్టించుకోలేదు. బహుశా మసాలా ఎక్కువ తినడం వల్ల అని తనను తాను ఓదార్చుకున్నాడు. కాని లోపల ఒక భయం ఉంది. అతను నిర్ణయించాడు, రేపు డాక్టర్ను కలవాలి. మరుసటి రోజు మురుగన్ చెన్నైలోని పెద్ద ఆసుపత్రికి వెళ్ళాడు. ఒక వారం పరీక్షల తర్వాత డాక్టర్ తల వంచి చెప్పాడు, సర్, లివర్ క్యాన్సర్, నాల్గవ దశ, మూడు నుండి ఆరు నెలలు మాత్రమే. మురుగన్ ప్రపంచం కుప్పకూలింది. అతను నిశ్శబ్దంగా ఔషధాల జాబితా తీసుకుని బయటకు వచ్చాడు. ఆసుపత్రి బయట ఒక పాత చెట్టు కింద కూర్చున్నాడు. పిల్లలు ఆడుకుంటున్నారు, ఆటోరిక్షాలు వెళ్తున్నాయి. ఒక పేద మహిళ తన బిడ్డతో చెబుతోంది, డబ్బులు లేవు, మజ్జిగ కొనలేం. నా మరణవార్త ప్రపంచానికి తెలియదు అని అనుకున్నాడు. ఆ క్షణంలో మురుగన్ నిర్ణయించాడు, నా మిగిలిన జీవితాన్ని అర్థవంతంగా గడపాలి. తన ఉద్యోగుల నిజ స్వభావాన్ని తెలుసుకోవడానికి అతను ఒక పథకం రూపొందించాడు. చెన్నైలోని పాతబట్టల దుకాణం నుండి వాడిన బట్టలు కొని గడ్డం పెంచి పేదవాడి వేషంలో మారాడు. మొదట అతను అన్నపూర్ణ రెస్టారెంటుకు వెళ్ళాడు. గార్డ్ కుమార్ అతన్ని అడ్డుకున్నాడు. ఇక్కడ నీ స్థానం లేదు, వెళ్ళిపో అని అరిచాడు. మురుగన్ మేనేజర్ సుమతిని పిలవమన్నాడు. సుమతి వచ్చింది, కాని అతన్ని అవమానించింది.
నీలాంటి వాళ్ళు ఇక్కడికి వస్తే మా పేరు పాడవుతుంది అని అతన్ని తరిమేసింది. మురుగన్ హృదయం బద్దలైంది. ఆ తర్వాత స్వాద్రాజ్ రెస్టారెంట్లో అనిల్ కూడా అతన్ని గుర్తుపట్టలేదు. సారీ, టేబుల్ ఖాళీ లేదు అని చల్లని స్వరంతో చెప్పాడు. మూడవ రెస్టారెంట్లో మేనేజర్ విజయ్ ఫోన్లో చెప్పాడు, నీలాంటి వాళ్ళు బస్టాండుకు వెళ్ళి వడతిను. నాల్గవ రెస్టారెంట్లో ఉద్యోగులు అతన్ని బిచ్చగాడిలా చూశారు. ఎవరూ సహాయం చేయలేదు. కాని ఐదవ రెస్టారెంట్ నాటు స్వాద్ వేరుగా ఉంది. చెన్నైలోని నిర్జన ప్రాంతంలో ఉన్న ఈ రెస్టారెంట్ నుండి ఎక్కువ లాభం రాదు. కాని మేనేజర్ సంతోష్, ఒక యువకుడు, మురుగన్ను గౌరవంగా స్వాగతించాడు. గార్డ్ రమేష్ చెప్పాడు, సర్, కొంచెం ఆగండి, నేనొక టేబుల్ సిద్ధం చేస్తాను. సంతోష్ చెప్పాడు, సర్, డబ్బులు తక్కువున్నా బాధపడకండి, నేను మంచి ఆహారం తయారు చేయిస్తాను. వాళ్ళు పాత టేబుల్ తెచ్చి మురుగన్కు వేడి ఇడ్లీ, సాంబార్ వడ్డించారు. మురుగన్ మనసు నిండిపోయింది. ఇక్కడ మానవత్వం ఇంకా జీవించి ఉంది అని అనుకున్నాడు. మరుసటి రోజు మురుగన్ అన్ని రెస్టారెంట్ల మేనేజర్లను నాటు స్వాద్ రెస్టారెంటుకు పిలిచాడు. పాత బట్టల్లోనే వెళ్ళాడు. ఇతర మేనేజర్లు అతన్ని చూసి ముఖం చిట్లించారు. ఈ మనిషిని ఎవరు లోపలికి వచ్చేలా చేశారు అని అడిగారు. కాని సంతోష్, అతని బృందం గౌరవంగా స్వాగతించారు. ఆ తర్వాత మురుగన్ గడ్డం తీసేసి, ముఖం శుభ్రం చేసి తన నిజ రూపాన్ని చూపించాడు. అందరూ ఆశ్చర్యపోయారు. మీపై నేను నమ్మకం ఉంచాను, కాని మీ హృదయంలో మనుషులను అర్థం చేసుకునే సామర్థ్యం లేదు అని ఇతర మేనేజర్లతో చెప్పాడు. సంతోష్, నీ హృదయం స్వచ్ఛమైనది. ఈ వ్యాపారం ఇప్పుడు నీ చేతుల్లో ఉంది. అతను ఇతర మేనేజర్లను ఉద్యోగం నుండి తొలగించి నాటుస్వాద్ ఉద్యోగులను ఇతర రెస్టారెంట్ల మేనేజర్లుగా నియమించాడు. చివరి రోజుల్లో మురుగన్ తన సంపదతో తెలియని వ్యక్తులకు సహాయం చేశాడు. ఒకరోజు ఆసుపత్రిలో ఒక మహిళ చికిత్సకు డబ్బులు లేక చింతిస్తున్నది చూశాడు. అతను ఒక లిఫాఫా ఇచ్చాడు. అందులో డబ్బులు, ఒక నోటుంది. ఒకరిని రక్షించడం ప్రపంచాన్ని రక్షించినట్లే. చెన్నై రోడ్లపై మురుగన్ నడిచాడు. అతని హృదయం శాంతితో నిండి ఉంది. పూర్తి ప్రపంచాన్ని మార్చాల్సిన అవసరం లేదు. ఒకరి జీవితంలో వెలుగు తెప్పించటం చాలు అని అనుకున్నాడు.